ఎన్నుకున్నాడు. దేనికి అంటే వారి యొక్క గుణాన్ని బట్టి, వారి యొక్క సత్క్రియలను బట్టి, లేకపోతే వారు చేస్తున్నటువంటి కార్యాలను బట్టి దేవుడు వారిని ఎన్నుకున్నాడు. ఈ రాత్రి ప్రభు బిడ్డలారా, ఒక భక్తుని మనము జ్ఞాపకం చేసుకుందాం. హల్లెలూయా. చాలా మంది భక్తులు ఉన్నారు. ఈ రాత్రి యిర్మీయాను గురించి మనము కొన్ని గూఢమైనటువంటి సత్యాలను తెలుసుకుందాం. ప్రభు నా మధ్యలో పెట్టినటువంటి మాటలు మీతో పంచుకోవడానికి ఈ యొక్క రాత్రి కాలపు సమయంలో సిద్ధముగా ఉన్నాడు. యిర్మీయా భక్తుని మనము జ్ఞాపకం చేసుకుంటే దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రవక్తగా యిర్మీయా భక్తుడు ఉన్నాడు. తన యొక్క జీవితంలోకి వెళ్లే ముందు ముందుగా ఆయన యొక్క టెస్ట్ మనీ ఏమిటి అంటే, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రవక్తగా పిలువబడుతున్నాడు. దాంట్లో భాగంగానే మనము కూడా ఏర్పరచబడ్డాం ఏర్పరచబడ్డాం. కానీ దేవుడు యిర్మీయాని మాత్రమే ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు అనేటువంటిది పరిశుద్ధ బైబిల్ గ్రంథం అసలు ఏమి చెబుతుందో చూద్దాం. యిర్మీయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. ప్రవక్త అయిన యిర్మీయా యూదా ప్రజలందరితోనూ యెరూషలేము నివాసులందరితోనూ ఆ వాక్కును ప్రకటించెను. దేవునికి స్తోత్రం చెప్దాం. ప్రభు బిడ్డలారా, ఈ యొక్క రాత్రి కాలపు సమయంలో త్రిత్వ దేవుడు ఈ యొక్క యిర్మీయాని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమి జ్ఞాపకం చేస్తున్నాడు అయ్యా అంటే, మొట్టమొదటిగా దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రవక్తగా నిలబడుతున్నాడు. దేవుని చేత ఏర్పరచబడినటువంటి బిడ్డ ఎక్కడ ఉండాలి అంటే, నా యొక్క జీవితంలో దేవుడు నా మధ్యలో పెట్టినటువంటి మాట. ఈ రాత్రి మనమందరము కూడా దేవుని చేత పిలువబడ్డాం. ఎవరు కూడా లోక ఆ, సైతాను ద్వారా మనము పిలువబడలేదు, కానీ త్రిత్వదేవుడు అనగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను పిలుచుకున్నాడు. యిర్మీయా అనుకుంటున్నాడు, నన్ను దేవుడు ఏర్పాటు ఏర్పాటు చేసుకున్నాడు కనుక నేను దేవునికి, మనుషులకు కాదు, దేవునికి నేను ఏదైనా చేయాలి, నేను ఏదైనా చేయాలి అనేటువంటి ఆలోచన, అనేటువంటి ఆ ఆ తపన, ఆ పౌరుషము యిర్మీయాలో కనబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవునిని దృష్టిలో పెట్టుకొని, మనుషులను కాదు కానీ దేవుడిని దృష్టిలో పెట్టుకొని యిర్మీయా, ప్రవక్త అయిన యిర్మీయా యూదా ప్రజలతోనూ యెరూషలేము నివాసులతోనూ ఆ వాక్కును ప్రకటి ప్రకటిస్తున్నాడు. ఏ వాక్కును ప్రకటిస్తున్నాడు అంటే, అరే బాబు యూదా ప్రజలారా, నేనంటాను ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి నవాబుపేట ప్రజలారా, లేకపోతే పరిశుద్ధ పౌ ఆ విశ్వాసులారా, లేకపోతే విశ్వాస జనాంగమా, లేకపోతే ఆ సంఘ బిడ్డలారా అని కూడా మనము మెన్షన్ చేసుకోవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తరంలో, ఆ కాలంలో దేవుడు తనకు బయలుపరిచినటువంటి మాటలు ఎవరికి చెబుతున్నాడు అంటే యూదా వారికి చెబుతున్నాడు. అలాగనే యెరూషలేము నివాసులకు కూడా దేవుని యొక్క వాక్కును ప్రకటిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను దేవుని చేత ఏర్పరచబడ్డాను కనుక నేను మామూలుగా ఉండకూడదు, నేను పనికిరాని వాడిగా ఉండకూడదు. తద్వారా అనగా నా ద్వారా ప్రజలకు మేలు కలగాలి. ప్రజలకు ఏం కలగాలంట? మేలు కలగాలి. దేవుడు నన్ను ప్రత్యేకించుకున్నాడు, దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు అనేటువంటి ఆలోచనతో ప్రభు బిడ్డలారా, యవన ప్రాయంలోనే యవన ప్రాయంలోనే యూదా ప్రజలతో చెప్తున్నటువంటి వాక్కు ఏమిటి అంటే, అరే నాయన, మీరందరూ కూడా మార్పు చెందండిరా. దేవుడు మనల్ని కూడా పిలుచుకున్నాడు, దేవుడు మనల్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. లోకానుసారంగా తిరగమాకండ్రా, లోక సంబంధమైనటువంటి జీవితాన్ని జీవించమాకండ్రా, దేవుడు మనల్ని విలువ పెట్టి కొనుక్కున్నాడు అని అక్కడ ఉన్నటువంటి యూదా వారితోనూ యెరూషలేము నివాసులతోనూ అక్కడ దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కారణము దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు అంటే కారణము దేవుడు పిలుపును బట్టి. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి తరంలో మనల్ని కూడా దేవుడు పిలుస్తున్నాడు, ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్న నీవు దేవునికి ఉపయోగపడుతున్నావా లేదా? ఈ రాత్రి మనల్ని మనము పరీక్షించుకోవాలి, మనల్ని మనము క్వశ్చన్ చేసుకోవాలి. అరే దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు, ఏర్పరచుకున్నటువంటి నన్ను నేను ఎక్కడ ఉండాలి? నేను ఎక్కడ ఉండాలి? యిర్మీయా ఎక్కడ ఉంటున్నాడు? యిర్మీయా ఎక్కడ ఉన్నాడు అంటే యూదా వారితోనూ అలాగనే యెరూషలేము నివాసులతోనూ సహవాసం చేస్తున్నాడు. వారిని ఆధ్యాత్మికంగా భక్తిలోని నడిపిస్తున్నాడు, ప్రార్థనలోని నడిపిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే దేవుడు తన పైన ఒక భారాన్ని పెట్టాడు. ఏమి భారం అంటే, నశించిపోతున్న ఆత్మల కొరకు నిన్ను నేను ప్రవక్తగా అభిషేకిస్తున్నాను, ప్రవక్తగా అభిషేకిస్తున్నాను అని దేవుని దగ్గర ఒక శ్రేష్టమైనటువంటి ఫలాన్ని పొందుకున్నాడు. ఒక శ్రేష్టమైనటువంటి ఫలాన్ని పొందుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నేనంటాను, ఈ తపస్కాలంలో, ఈ తపస్కాలంలో, ఈ మండల కాలంలో, ఈ దిద్దుబాటు కాలంలో, ఈ నలభై రోజులు కూడా నీవు కూడా దేవుడి దగ్గర ఏదో ఒకటి పొందుకోవాలి. దేవునికి స్తోత్రం.
ఈ తపస్కాలములో నీవు కూడా ఏదో ఒకటి నా ప్రభు దగ్గర పొందుకోవాలి. అయ్యా, నువ్వు నన్ను ఏర్పాటు చేసుకున్నావు కదా, నన్ను విలువ పెట్టి కొనుక్కున్నావు కదా, నేను నీకు ఎలా ఉపయోగపడతాను, నేను నీకు ఎలా ఉపయోగపడతానని దేవుని దగ్గర మనము వినయ మనస్సుతో అడగాలంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆ యిర్మీయా భక్తుడు పదే పదే దేవుణ్ణి అడుగుతున్నాడు. ఇక్కడ యూదా ప్రజలతో అలాగునే యెరూషలేము నివాసులతో, అయ్యా నేను ఎలా మాట్లాడాలి, నన్ను ఏర్పరచుకున్నావు కదా, నేను వీరితో ఎలా మాట్లాడాలి, నాకు బోధించని దేవుని యొక్క పాదాలు పట్టుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ఈ తపస్కాలంలో ఈ తపస్కాలంలో దేవుని యొక్క పాదాలు పట్టుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ తపస్కాలంలో దేవుని దగ్గర నుంచి మనము జవాబు పొందుకోవాలి. ఈయనలో కనబడుతున్నటువంటి ప్రధానమైనటువంటి మాట ఏమిటి అంటే, దేవుడు ప్రత్యేకించుకున్నాడు. ప్రత్యేకించుకోవటమే కాదు కానీ ప్రవక్తగా పిలువబడుతున్నాడు, భక్తుడుగా పిలువబడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దీనికి అనుసంధానమైనటువంటి మాట యిర్మీయా గ్రంథము పదకొండవ అధ్యాయము, యిర్మీయా గ్రంథము పదకొండవ అధ్యాయము ఒకటవ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు ఏంటి ప్రియ దేవుని బిడ్డలారా అంటే, నెంబర్ వన్, దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షత కలిగిన వాడంట. దేవుని యొక్క వాక్కును ప్రత్యక్ష కలిగిన వాడంట. యిర్మీయాకు ఉన్నటువంటి గొప్ప ఆలోచన ఏమిటి అంటే, ఎక్కడ చెబుతున్నాడు, యెహోవా యొద్ద యిర్మీయాకు ప్రత్యక్షమైనది. ఏమి ప్రత్యక్షమైనది? వాక్కు. దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమైనది. ఎందుకు ప్రత్యక్షమయ్యాడు దేవుడు అంటే, ఆయనలో ఉన్నటువంటి పరిశుద్ధతను బట్టి, ఆయనలో ఉన్నటువంటి పరిశుద్ధతను బట్టి. ప్రియ దేవుని బిడ్డలారా, దైవ ఆ వాక్కు ప్రత్యక్షత కలిగిన వాడుగా కనపడుతున్నాడు యిర్మీయా భక్తుడు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దైవ వాక్కు ప్రత్యక్షత కలిగిన వాడు ఎవరయ్యా అంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యిర్మీయా గారు. యిర్మీయా గారు దైవ ప్రత్యక్షతను చూశాడు. నీవు కూడా తపస్కాలంలో దైవ ప్రత్యక్షతలోనికి నడిపించబడాలి. ఆయన ప్రత్యక్షతను చూడాలని నీ మనస్సు, నీ మనస్సు నీకు ఒక ఆలోచన ఉండాలి, నీకు ఒక కోరిక ఉండాలి. నేను కూడా ఆయన ప్రత్యక్షతను చూడాలి, ఆయన వెలుగును నేను చూడాలి, ఆయన వాక్కు నా హృదయములో బయలు వెళ్ళాలనేటువంటి దృక్పథం మనకు కూడా.